ముఖ్యంగా లక్ష్మణ గురించి చెప్పాలంటే నిజంగా ఒక గంటలు రోజులు కాదు, చాలా చెప్పుకోవచ్చు. కానీ ముఖ్యమైన ప్రధానంగా ఏంటంటే 1996 నుంచి దాదాపుగా 30 సంవత్సరాల పాటు అతి దగ్గరగా అసోసియేషన్లో పనిచేస్తూ వారితో నేను ప్రయాణం చేయడం జరిగింది. నిజంగా నాయకుడు అంటే ఫుల్ అంటే నిర్వచనానికి కరెక్ట్గా సరిపోయే మనిషి లక్ష్మారెడ్డి గారు. ఒక లీడర్కు ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయంటే లక్ష్మారెడ్డి గారు. ఎందుకంటే లక్ష్మారెడ్డి గారి యొక్క నాయకత్వం ఎలా ఉంటుందంటే, లక్ష్మారెడ్డి గారు ఏదైనా రిప్రజెంటేషన్ వినాలన్నా ఆ ఓపిక, దాన్ని మళ్ళీ మన హైకోర్టుకి కానీ, జిల్లా అధ్యక్షులకు కానీ, జిల్లా ప్రెసిడెంట్, జిల్లా యొక్క యాజమాన్యానికి కానీ, జిల్లా జడ్జిలకు కానీ, ఆఫీసర్ల దగ్గర వారికి వారు రిప్రజెంట్ చేసే విధానంలో కానివ్వండి, వారు రిప్రజెంటేషన్ చేసే పద్ధతి కానీ, అక్కడ వెళ్ళిన న్యాయమూర్తి ఒక్క క్షణంలో వారి మొహంలో వారు రిప్రజెంట్ చేసిన తర్వాత పాజిటివ్ వైబ్రేషన్ తెప్పించగల కెపాసిటీ ఉన్న ఏకైక వ్యక్తి లక్ష్మారెడ్డి గారు. ఎటువంటి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారైనా, ఎటువంటి రిజిస్ట్రార్ అయినా, ఎటువంటి జిల్లా జడ్జి గారైనా, ఎవరినైనా సరే ఏ రకంగా వారు రిప్రజెంట్ చేయగలుగుతారో ఆ రకంగా చేసి ఈరోజు ఈ నిజంగా చెప్పాలంటే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో highest post chief administrative officer, స్టెనోగ్రాఫర్గా appoint అయ్యి చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ 41 సంవత్సరాల 8 నెలల కాలం మచ్చలేని మనిషిగా నాయకత్వం వహించి మన అందరికీ సర్వీస్ చేసిన వ్యక్తికి ఈరోజు సభాముఖంగా పాదాభివందనాలు చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే అదేవిధంగా అసోసియేషన్లో హైయెస్ట్ పోస్ట్ ఏంటి, All India Judicial Employees Federation యొక్క అధ్యక్ష స్థానాన్ని జాతీయ స్థాయి అధ్యక్షుడిగా, జాతీయ అధ్యక్షుడిగా ఇవాళ రిటైర్డ్ అవుతుంది. అంటే ఇటు అడ్మినిస్ట్రేషన్ పరంగా, అటు నాయకత్వం పరంగా హైయెస్ట్ శిఖరాన్ని మనకి ఎదిగిన మనిషి అయినటువంటి లక్ష్మారెడ్డి గారికి సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తూ, మన జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు, దేశం మొత్తం న్యాయశాఖ ఉద్యోగులకి సేవనందించి వారు యొక్క మార్కుని మన ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్మారెడ్డి గారికి నిజంగా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా వారి ప్రయాణంలో ముఖ్యమైన సంఘటనలు, ఘటనలు జరిగినాయి అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంలో వారు నాయకత్వం చూపించినటువంటి చొరవ, వారి ప్రధానమైన భూమిక మరవలేంది. అదేవిధంగా హైకోర్టును ఏర్పాటు చేయడంలో వారు వ్యక్తిగతంగా కూడా సస్పెండ్ కావటం, ఎన్నో రకాలమైన బాధలు పడి ఎన్నో రకాల కష్టాలను కూడా అధిగమించి మన కోసం, మన ఎంప్లాయీస్ యొక్క సంక్షేమం కోసం పోరాటం చేసినటువంటి ఏకైక వ్యక్తి, మరవలేని మనిషి. నిజంగా చెప్పాలంటే లక్ష్మారెడ్డి గారి యొక్క స్ఫూర్తిని జిల్లా నాయకత్వం కానీ ప్రతి ఒక్కరు రానున్న రోజుల్లో భావితరం నాయకత్వం వహించే ప్రతి ఒక్కరు వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని మనసా వాచ వారిని అందరినీ వారికి ఆరోగ్య ఐశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ, అలాగే నిజంగా చెప్పాలంటే ముందుగా అందరు చెప్పినట్టు ముందుగా నా ముందు వక్తలందరూ చెప్పారు. మా వదినమ్మ గారికి నమస్కారాలు తెలియజేయాలా, అలాగే మాతృమూర్తి వారికి నా పాదాభినందనాలు తెలియజేస్తూ, బాబు మంచిగా సెటిల్, మొన్ననే మ్యారేజ్ అయింది, వారు కూడా సుఖ సంతోషాలతో కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని వారి ఇష్టదైవమైనటువంటి శ్రీరామచంద్రుడు, ఆ భద్రాద్రి శ్రీరామచంద్రుడు వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.